ఏంటా నువ్వు మొబైలా?
స్వచ్ఛరథం ఆపరేటర్ సార్.
అన్నీ తీసుకొని ఇది చేస్తున్నావా?
ప్లాస్టిక్ అండ్ ఐరన్ పాట పెట్టెలు, పుస్తకాలు కలెక్ట్ చేసుకుని వాళ్ళ వీధుల్లో పాడేయకుండా మన వస్తువులు మేము తీసుకుని వాళ్ళకి సరిపడా ధర ఎంత వస్తుందో తూకమేసి తూకం.
ఏంటమ్మా మీరు ఇది తీసుకొచ్చారా?
అవును సార్.
ఏమేమి తీసుకొచ్చావా నువ్వు?
ప్లాస్టిక్ బాటిల్స్ అండి, వేస్ట్ డబ్బాలు, పాల ప్యాకెట్లు అవి.
ఇవన్నీ ఇక్కడ ఇచ్చేస్తావు.
ఇక్కడ ఇచ్చేస్తాను.
ఎన్నిసార్లు వచ్చాయి?
గ్రామానికి ఒక 2-3 రోజులు తిరుగుతాం సార్. అక్కడ ఉన్న కేర్ సిటీని బట్టి.
కాదు, మరి నెలకు ఒకసారి ఎన్ని రొటేషన్లు ప్రస్తుతం?
నెల, అవును సార్, నెలలో 2 డేస్ ఒక గ్రామం లేదా ఒక వార్డు తిరుగుతూ ఉంటాం సార్.
ఒక వాడు తిరుగుతారు. ఆ రోజు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తారు?
ముందుగా గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీకి తెలియజేసి ముందుగా మేము వాళ్ళ ద్వారా మాకు మైక్ ఉంది సార్, ఆ మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం సార్.
అదే SMS కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా వాట్సాప్లో ఇచ్చేయచ్చు కదా మెసేజ్.
అవును సార్.
ఇప్పుడు ఏంటమ్మా దీనివల్ల లాభమా మీకు?
అవును సార్.
మీ ఇంట్లో ఉండే చెత్త అంతా వెళ్ళిపోతుంది, మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
వెళ్ళిపోతుంది సార్ ఇంట్లో కూడా. అవును సార్.
గుడ్. బోర్డు ఇది.
సార్ మనం వాళ్ళకి సరితగ్గ సామాను ప్లస్ మనం వాళ్ళు ఇచ్చిన ఐటెంకి ధరలు.
ఈ సామగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఇచ్చేటివి.
అవును సార్. ఇనుముర ఒక రేటు, ప్లాస్టిక్ ఒక రేటు, పేపర్లు ఒక రేటు సార్. వాళ్ళు ఏం కావాలంటే ఆ రేటుకి తగ్గ ఐటమ్స్ మన లోపల ఉన్నాయి సార్, అవి వాళ్ళకి.
ఒక కేజీకి 10 రూపాయలు ఇస్తున్నావు పేపర్కి, పుస్తకాలకు 10 రూపాయలు ఇస్తున్నావు, అట్టపెట్టెలకు 10 రూపాయలు, ప్లాస్టిక్ బాటిల్స్ 20 రూపాయలు, గాజు బాటిల్స్ 2 రూపాయలు, స్టీల్ వస్తువులు 40 రూపాయలు, అల్యూమినియం 120 రూపాయలు ఒక కేజీ తూకం వేసుకొని.
అవును సార్.
ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు, అన్ని ప్లాస్టికే కదా.
సార్.
ఎంత వచ్చింది?
2 కేజీల 800 గ్రాములు సార్.
2 కేజీల 88 గ్రాములు. ఎంత వస్తుంది డబ్బులు?
వీళ్ళకి 55 రూపాయలు వస్తుంది సార్ సుమారుగా.
50 రూపాయలు వస్తుంది. నువ్వేం తీసుకుంటున్నావు అమ్మా?
సార్ నేను 55 రూపాయలకి 2 విమ్ సబ్బులు,
అక్కడ చూసుకోమ్మా, రేట్లు చూసుకో.
2 విమ్ సబ్బులు సార్, 2 విమ్ సబ్బులు అండి, గిన్నెలు క్లీన్ చేసుకునేవి, 2 సంతూర్ సబ్బు సార్ ఒంటికి రాసుకునేవి, ఇంకా 3 Horlicks packets,
ఓకే. 3.
Horlicks packets, Horlicks packet.
సరిపోయిన లెక్క తీసుకోమ్మా. ఓకే అమ్మా, రా రా.
మాకు చాలా సంతోషం.
Thank you అమ్మా, thank you.
దీని ద్వారా కూడా సార్ మాకు ఉపాధి అవకాశాలు కల్పించారు సార్ మీరు.
మీకు ఉద్యోగం వచ్చింది, ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది, మళ్ళీ ఇంట్లో క్లీన్గా ఉంటుంది,
సార్. వీధులు మెయిన్ స్వచ్ఛంగా ఉంటాయి సార్.
వీధులు స్వచ్ఛంగా ఉంటాయి.
సార్.
రెండోది ఆవిడ కూడా కొంత బెనిఫిట్ వచ్చింది, ఒక బాధ్యత. గుడ్, మంచిదమ్మా. Thank you అమ్మా, thank you.
Swachhandhra స్వచ్ఛ దివాస్లో మనం ప్రతి నెల ఒక మంచి థీమ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మీరు
హాయ్, ఏంట్రా ఏం చదువుతున్నావు?
Third class sir.
నువ్వు?
Sixth class.
ఏం పని చేస్తావమ్మా నువ్వు?
House wife sir.
మీ ఆయన ఏం చేస్తారమ్మా?
Chicken shop.
Chicken shop. రమ్మా రామ్మా. Thank you అమ్మా.
Thank you sir.
Good, I wish all the best. బాగా చదువుకోవాలా, బాగా చదువుకోవాలా. ఏమవుతావు చదువుకొని?
IPS.
IPS. నువ్వు?
Indian army soldier sir. Indian army soldier.
Soldier, దేశాన్ని కాపాడతావు. Good, may God bless you. Okay అమ్మా, నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. ఏంటా ఇక్కడ దాకా?
సార్, మీ దయవల్ల యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించాను సార్. మా వర్కర్స్కి 20 లక్షల బీమా పథకం వచ్చింది సార్. వాళ్ళకి
రెండమ్మా రాయా.
సార్, తాతపూడి నాగేశ్వర సార్.
తాతపూడి నాగేశ్వరరావు, రాయా నాగేశ్వరరావు. ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు?
వచ్చింది సార్.
ఎట్లా?
అంటే మనకి ఏదో ఈ ప్రమాదంలో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్, మా వెనకాల వాళ్ళకి బాగుపడుతుంది.
అదేమ్మా, నువ్వు పర్మనెంట్ ఉద్యోగమే లేకుంటే?
ఆప్కా సార్.
కాబట్టి 20 లక్షల రూపాయలు నీకు వస్తుంది.
అలాగే.
ఈ ఇన్సూరెన్స్ వల్ల.
అలాగే.
ఓకే రా. Thank you అమ్మా.
ఒర్రే దుర్గా నాగ.
రమ్మా నాగదేవి, నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా?
అవును సార్.
ఓకే అమ్మా.
శివకోటప్పారు.
అప్పారావు రా, అప్పారావు దగ్గర రా. Thank you Apparao.
Sir.
రామ్మా.
భవానీ సార్.
భవానీ రామ్మా. నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా?
అవును సార్.
ఓకే అమ్మా, గుడ్. మీ అందరికీ 20 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా. ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి, బెనిఫిట్స్ వస్తాయి.
అలాగే సార్.
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా.
మీది ఈ ప్రాంతమేనమ్మా? మీ దేవురమ్మా? పెద్దాపురమేనా?
పెద్దాపురం.
పెద్దాపురమేనమ్మా. ఓకే. మీదే?
Sir Peddapuram sir, Sanders Kota sir.
పెద్దాపురమేనా? Okay అమ్మా, thank you. Okay అమ్మా, thank you. ఇంకేంటి చెప్పండి.
సాసాలో మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్. లాస్ట్ టైం మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం అని థీమ్ తీసుకున్నాం సార్ మనం.
అవును, రండి. వదిలి వదిలి, ఎంత ప్రెషర్ ఉంది. ఏంటే బాగున్నారా? ఏమ్మా బాగున్నావా? ఏం చదువుతున్నావు?
Seventh sir.
రండి. ఓకే అమ్మా, గుడ్. హాయ్ పిల్లలు.
Sir please one selfie sir.
ఏంటమ్మా? Thank you అమ్మా, thank you అమ్మా, నమస్కారం.
మీరు ఇచ్చిన డబ్బులతోటే పిల్లలు బాగా చదివిస్తున్నాం సార్.
వస్తాను డబ్బులు. నువ్వేం చేస్తావు బాబు? కూలి పని చేస్తావమ్మా. ఓకే. హే, నీ పేరేంటి? ఇట్రా. ఇట్రా పైకి రా. నిలబడుకో. అడ్డు. గుడ్, ధైర్యంగా ఉన్నావు.
మా ఫ్యామిలీతో
రమ్మా, ఇట్రండి. కరెక్ట్ టైం రమ్మా, కరే కరే. ఓకే అమ్మా, thank you.
Thank you.
Thank you అమ్మా, thank you. Time అమ్మా, రమ్మా. మెల్ల మెల్ల మెల్లగా.
మీ ఫ్యాన్స్ సార్ మేము.
Thank you అమ్మా. రమ్మ రమ్మ.
ఇదంటారా అదే.
మనకి మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు 17 సిటీస్లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్. ఇది చాలా మంచి ఆలోచన సార్ మనకి.
అవును,
మేము పెద్దాపురం మున్సిపాలిటీలో కూడా ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని
ఇప్పుడు ఇదే మాదిరిగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం.
అంతే అంతే.
రమ్మ, ఏం చదువుతున్నావు
Sixth class.
నువ్వు?
Sixth class sir.
Okay అమ్మా, చూడండి, సెల్ఫీ తీస్తావు.
సింగిల్ ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్స్ చూపించి.
యా, అవన్నీ కూడా చేస్తూ చేయాలి. రామ్మా, ఏంట్రా బాగున్నావా? నీ పేరేంటి?
Dev sir.
Devi. Okay అమ్మా,
Thank you sir.
Thank you అమ్మా, thank you అమ్మా. ఏం చదువుతున్నామ్మా?
7th class.
7th class.
Thank you sir.
Thank you అమ్మా. కానీ ఓకే అమ్మా. ఏంటమ్మా? రండి రామ్మా, అందరు రండి. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా. రామ్మా. ఓకే అమ్మా, నమస్కారం అయ్యా. ఇక్కడ ఒక సోక్ పెట్టి పెట్టి అక్కడికి తీసుకుపోయి వదిలిపెట్టారా?
ఇదొక సోక్ పిట్ సార్. ఒకవేళ హెవీగా వాటర్ వస్తే కనుక అది బాటమ్ లేయర్ నుంచి మేజర్ డ్రైన్లోకి వెళ్తుంది సార్. దీనికి
దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
తగ్గుతుంది సార్. ఎక్కువ వాటర్ వచ్చినా కానీ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ మనకి.
ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి.
అవును సార్.
కరెక్ట్గా రిపేర్ చేస్తే end To end నీట్గా ఉంటుంది.
Okay sir. Okay sir.
లోపల పెట్టేసి
ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్, అమృత్ కింద 15th finance కింద స్టార్మ్ వాటర్ డ్రైన్ శాంక్షన్ అయి ఉంది సార్. ఇది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ వీక్ నుంచి.
ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారు ఇది?
ఒక 3 మంత్స్లో కంప్లీట్ చేస్తారు.
అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత వచ్చిందో లేదు?
లేదు, మొత్తం ఒక 3 కిలోమీటర్స్ ఇక్కడ మెయిన్ రోడ్ వస్తుంది.
3 కిలోమీటర్లు మెయిన్ రోడ్లో. ఓకే.